సంక్రాంతి అంటే హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల సన్నాయిలు, బొమ్మల కొలువులు, కమ్మనైన పిండి వంటలు, పల్లె వాతావరణం, వీటన్నిటితో పాటుగా అత్యంత ముఖ్యమైనటువంటిది రైతు. ఆ రైతు పంటలను పండించి ఆ సంక్రాంతి కల్లా మరి ఆ ఇంటి దగ్గర ధాన్యం రాసులతో కలకల్లాడేటువంటి పరిస్థితి మనందరం కూడా పల్లెల్లో చూస్తూ ఉంటాం. అటువంటి సంక్రాంతి పర్వదినాన మరి నా సొంత పొలంలో మా సొంత మనుషులతో కలిసి ఆ పంట పొలాలలో పనిచేయడం నాకు చాలా సంతోషాన్ని, చాలా తృప్తినిచ్చింది. ఈ సంవత్సరం అంతా కూడా పంటలు బాగా పండి పాడి పంటలతో ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందోత్సాహాలతో ప్రజలందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా పంట చేను మీద ఉండి మరి కోరుకుంటూ ఉన్నా.